తెనాలి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం ఫోటోగ్రఫీ టెక్నాలజీపై వర్క్ షాప్ నిర్వహించారు. పలువురు ఫోటోగ్రాఫర్లు పాల్గొనే కార్యక్రమంలో టెక్నాలజీ రంగంలో వస్తున్న నూతన మార్పులపై ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విధానం గురించి గట్టా శ్రీనివాసరావు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. స్థానిక కొత్తపేటలోని ఎన్జీఓ కళ్యాణంలో ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మేడే ప్రభాకర్, చిలక రఘుకుమార్ ఆధ్వర్యంలో సరికొత్త టెక్నాలజీపై మరొక అడుగు అంశంపై జరిగిన వర్క్షాప్ నిర్వహించారు. ఫోటోగ్రఫీ రంగంలో వస్తున్న నూతన టెక్నాలజీపై పలువురు వక్తలు పాల్గొని ఫోటోగ్రాఫర్లకు క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఫోటోగ్రఫీ రంగంలో వస్తున్న మార్పుల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ వర్క్షాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని, వర్క్షాప్ నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు వెంపటి శ్రీకాంత్, రవిశంకర్, గిరీష్, చిరంజీవి, శివకోటేశ్వరరావు, అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజెంట్ ఫోటోగ్రఫీ ఇండస్ట్రీలో ఏఐ రోల్ ఏంటి, ఏఐ ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, లేదా ఏఐ వల్ల మనకు కలిగే నష్టాలు ఏంటి, ఇవన్నీ సానుకూలంగా చర్చించడానికి మేము హైదరాబాద్ నుంచి ఈరోజు రావడం జరిగింది. ఈ అవకాశాన్ని మంచిగా వినియోగించుకొని ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ సెషన్కి అటెండ్ అవ్వమని చెప్పండి. నేను మార్కెట్లో రెగ్యులర్గా ఏంటంటే అన్ని కంపెనీస్తో కలిసి పనిచేస్తున్నాం కాబట్టి ఒకప్పుడు వర్క్షాప్స్ ఫస్ట్ ఈ ఎక్కడ కూడా కాని రోజుల్లో, అసలు ఏ కంపెనీ కూడా నిర్వహించని రోజుల్లో, అప్పుడు ల్యాబ్ ఇండస్ట్రీ కూడా లేకుండా పెద్దగా, ఆ రోజుల్లోనే మేము రమేష్ గారు నేను అందరం కలిసి వర్క్షాప్స్ అంటూ చేశాము. మధ్యలో ఏమైందంటే కంపెనీస్ కొత్త కెమెరాస్ రావడము, మిర్రర్లెస్ టెక్నాలజీ రావడము, వీటి వల్ల విరివిగా వర్క్షాప్స్ ఎక్కడ పడితే అక్కడ చేస్తున్నారు. కానీ నేను గమనించింది ఏంటంటే కంపెనీస్ నుంచి రివ్యూ తీసుకుంటే ఉదయం అంటే వాళ్ళు ఖర్చు పెట్టి ఒక మంచి ఫ్యాకల్టీస్ని మన ఊరికి తీసుకొచ్చినా కూడా మనం వినియోగించుకోలేకపోతున్నాం. ఉదయం 10 గంటలకు క్లాస్ అంటే దాదాపు 11, 12, 1 o'clock వరకు కూడా వస్తున్నారు. దీనివల్ల ఏమైందంటే కంపెనీస్ కూడా ఈ మధ్యలో బ్యాక్ స్టెప్ వేసాయి. బడ్జెట్స్ అన్నీ తక్కువ చేసుకొని ఓన్లీ ఆఫ్టర్నూన్ సెషను లేదంటే 2 అవర్స్ సెషన్స్కి వెళ్ళిపోయాయి. ఇదేంటంటే భవిష్యత్తులో మళ్ళీ ఎవరైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకు, ఎందుకంటే ఇప్పుడు అందరం బిజీ బిజీ ఏదో ఒక వర్క్లో బిజీగా ఉంటున్నాం, మన లైఫ్ స్టైలే ఒక బిజీ బిజీగా తయారైంది. ఈరోజు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు హైదరాబాద్కి వచ్చి ఒక రోజు నేర్చుకోవాలి, లేకపోతే అప్డేట్ అవ్వడానికి ఒక 2-3 రోజులు టైం కేటాయించాలి అంటే.
సాఫ్ట్వేర్ కూడా పైరేటెడ్ సాఫ్ట్వేర్ కన్నా ఒరిజినల్ సాఫ్ట్వేర్ వాడితే వచ్చే ఫీచర్స్ అన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. Photoshop and Lightroom exclusive photographers package ఉంది, 640 రూపీస్ పర్ మంత్, నెలకి 640 రూపాయలు రెంట్.
మన జీవనాధారం, మన జీవనోపాధి అయిన ఆ సాఫ్ట్వేర్కి నెలకి 640 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనంత దీనస్థితిలో ఉన్నాము మనం. ఎందుకు పైరేటెడ్ సాఫ్ట్వేర్ వాడి ఇలాంటి అడ్వాన్స్డ్ ఆప్షన్స్ అన్ని ఎందుకు వాడలేకపోతున్నాం? ఏ టెక్నాలజీ అయినా, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా మీ వాల్యుబుల్ టైంని సేవ్ చేస్తుంది. మీరు టైంని ఎప్పుడైతే సేవ్ చేశారో ఆ టైంని మీరు హెల్త్ గురించి పెట్టుకోవచ్చు, లేదా ఎంటర్టైన్మెంట్ గురించి పెట్టుకోవచ్చు, లేదా అర్నింగ్ గురించి ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదా ఫ్యామిలీతో టైం స్పెండ్ అవ్వచ్చు. ఒక రోజు పొద్దుటి నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు ఒక 50 ఫొటోస్ రీటచ్ చేస్తే అదే పని మనం ఒక 1 అవర్లో అయిపోయిందంటే ఎంత వాల్యుబుల్ టైంని సేవ్ చేసుకోగలుగుతున్నాం. రిమైనింగ్ టైం మనం హెల్త్ మీద పెట్టొచ్చు, లేదా ఒక సినిమా చూడండి, your mind will relax. Something valuable technology ఎప్పుడైనా కూడా give you that creative freedom to protect your valuable time, money and productive time కూడా. ఓకే, సో అందులో.
ఇవాళ the Tenali photographer association ఆధ్వర్యంలో ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ కోసము ఫోటోగ్రఫీ ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఏఐ టెక్నాలజీ గురించి, ఇంకా కొన్ని మెళుకువలు, బిజినెస్ ఎట్లా అప్డేట్ చేసుకోవాలి, వచ్చే ఫ్యూచర్లో వచ్చే టెక్నాలజీని ఎట్లా మన ఫోటోగ్రాఫర్ తెలుసుకోవాలి అనే దాని గురించి మన రమేష్ గారు, ఎడిట్ పాయింట్ రమేష్ గారు, అలాగే భోపాల్ కుమార్ క్యానన్ మెంటర్ వారు, అలాగే పేరండి అభిమన్యు గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి మా తెనాలి ఫోటోగ్రాఫర్స్కి వారి అమూల్య సేవలు అందిస్తారు. 200 మంది ఫోటోగ్రాఫర్స్ దాకా వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయం చేశారు. అందరూ కూడా టెక్నాలజీ నేర్చుకోవడానికి వచ్చారు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద, లేటెస్ట్ టెక్నాలజీ మీద మన హైదరాబాద్ నుంచి మనకి మెళకువలు నేర్పడానికి వచ్చిన వాళ్ళందరూ చక్కగా మంచిగా క్లాసులు చెప్తా మన అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు. వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.